శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఓం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. భక్త మహాశయులకు మనవి. మైలవరం గ్రామంలో, N.T.R జిల్లా మైలవరం గ్రామం శివాలయం వీధిలో వేయించేసి ఉన్న శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ధ్యాన మందిరం ప్రథమ పీఠం వారు స్వామివారిని గ్రామోత్సవంగా ఊరేగించుటకు నూతనముగా రథం తయారు చేయటం జరిగింది. ఈ రథం తయారు చేయుటకు గత సంవత్సరం సంకల్పం జరిగింది. అలాగనే ఈ రథం ప్రతి వారి యొక్క సహాయ సహకారాలతో ఈ రథం తయారు చేయటం జరిగింది. దీనికి ఇంకా చేయవలసినటువంటి పని ఏంటంటే రంగులు, తర్వాత దీన్ని దాయటం కోసం షెడ్డు, ఒక రేకుల షెడ్డు. దీనికి షెడ్డుకి సుమారు వచ్చి ఒక లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. రంగులకు వచ్చి ఒక అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి అనటం జరిగింది వర్కర్సు. అందు గురించి కొద్దిగా ఆర్థిక లోటులో ఉండి కొద్దిగా ఈ రథం తయారు కార్యక్రమాన్ని కొంచెం బ్రేక్ పడింది. కావున యావన్ మంది భక్త మహాశయులారా, మీ యొక్క సహాయ సహకారాలు అందించి ఈ యొక్క రథాన్ని పరిపూర్ణంగా తయారు చేయుటకు తయారు చేయుటకు తోడ్పాటు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. కావున యావన్ మంది భక్తులు సహాయం చేయవలసినటువంటి వారు, చేయదలిసినటువంటి వారికి
చెప్పు నెంబరు.
భక్త మహాశయులు సహాయం చేయవలసినటువంటి వారు phone number double nine five nine eight three four nine eight three. ఈ యొక్క నెంబర్ గల వారిని కనుక సంప్రదించినట్లయితే వారు ఒక బ్యాంకి account number, joint account number ఉంది స్వామివారి పేరు మీదుగా ఆ నెంబర్ ఇవ్వటం జరుగుతుందని మనవి చేస్తున్నాను. అలాగనే స్వామివారు కాలజ్ఞానంలో ఒక మాట రాశాడు, ఒక పుష్పం ఇచ్చిన వారికి జోడు పుష్పములు గావించబడును. అంటే రెండు ఒక పుష్పం ఇచ్చిన వారికి వారికి రెండు పుష్పాలుగా అందజేస్తానని వారు కాలజ్ఞానంలో చెప్పబడి ఉంది. అందు గురించి భక్త మహాశయులారా, స్వామివారికి ఈ రథానికి తయారు చేయుటకు ఆర్థిక సహాయం అందజేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.